మానవత్వం యొక్క సముద్రం. లక్షలాది మంది యాత్రికులు. వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న సంప్రదాయం. భూమిపై అతిపెద్ద ఆధ్యాత్మిక సమావేశమైన మహా కుంభమేళాకు స్వాగతం. కుంభమేళా యొక్క మూలాలు హిందూ పురాణాల నుండి వచ్చాయి. సముద్ర మంథన్ కథ, సముద్ర మథనం. దేవతలు మరియు రాక్షసులు అమరత్వం యొక్క అమృతమైన అమృతం కోసం పోరాడుతుండగా, కొన్ని చుక్కలు భూమిపై నాలుగు పవిత్ర ప్రదేశాలపై పడ్డాయి: ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్. ఈ ప్రదేశాలు గొప్ప కుంభమేళాకు వేదికలుగా మారాయి. ఇక్కడ నదిలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షానికి దారితీస్తుందని నమ్ముతారు, జీవిత మరణ చక్రం నుండి విముక్తి. కుంభమేళా కేవలం ఒక పండుగ కాదు, ఇది ఒక విశ్వ సంఘటన. తేదీలు బృహస్పతి, సూర్యుడు మరియు చంద్రుల ఖచ్చితమైన జ్యోతిషశాస్త్ర అమరికల ద్వారా నిర్ణయించబడతాయి. ఈ లెక్కలు ఈ ప్రదేశాలలో ఆధ్యాత్మిక శక్తి గరిష్ట స్థాయిలో ఉండేలా చూస్తాయి, తద్వారా భక్తులు పవిత్ర స్నానం చేయడానికి అత్యంత పవిత్రమైన సమయం. కానీ మహా కుంభమేళా కేవలం ఒక తీర్థయాత్ర కంటే ఎక్కువ, ఇది ఒక దృశ్యం. కుంభమేళాలో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న క్షణం షాహీ స్నానం. ఇది నాగ సాధువులు బూడిదలో కప్పబడి మొదటి పవిత్ర స్నానం ఆచరించే సమయం. తరువాత లక్షలాది మంది భక్తులు వస్తారు. ఇది స్వచ్ఛత, భక్తి మరియు త్యాగాన్ని సూచిస్తుంది. ఏకాంతంగా నివసించే సన్యాసులను కలవండి, నాగ సాధువులు, అఘోరి బాబాలు మరియు వైష్ణవ అఖారాలు. ప్రతి వర్గం వేరే ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరిస్తుంది, కానీ అందరూ ఒకే ఉద్దేశ్యం కోసం ఇక్కడ సమావేశమవుతారు, విశ్వాసాన్ని జరుపుకోవడానికి. సూర్యుడు అస్తమించగానే గంగా ఆరతి నదీ తీరాలను దివ్య దృశ్యంగా మారుస్తుంది. భక్తులు పాటలు పాడుతూ, జపిస్తూ, వేలాది దీపాలను వెలిగిస్తూ పదాలు వర్ణించలేని దైవిక వాతావరణాన్ని సృష్టిస్తారు. పురాతన జ్ఞానం నుండి ఆధునిక ఆధ్యాత్మికత వరకు కుంభమేళా సాధువుల ఉపన్యాసాలు, ధ్యాన విహారయాత్రలు మరియు యోగా సెషన్లను నిర్వహిస్తుంది. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్వేషకులను ఆకర్షిస్తాయి. న్యూయార్క్ కంటే పెద్దదిగా మొదటి నుండి నిర్మించబడిన ఒక తాత్కాలిక నగరాన్ని ఊహించుకోండి. 100 మిలియన్లకు పైగా హాజరైన కుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద శాంతియుత సమావేశం. భద్రతా దళాల నుండి వైద్య బృందాల వరకు ఈ కార్యక్రమం కోసమే మొత్తం మౌలిక సదుపాయాలు సృష్టించబడ్డాయి. కుంభమేళా కేవలం ఒక మతపరమైన కార్యక్రమం మాత్రమే కాదు, ఇది యునెస్కో గుర్తింపు పొందిన సాంస్కృతిక వారసత్వం. ఇది అన్ని వర్గాల ప్రజలను ఆకర్షిస్తుంది, ఆధ్యాత్మిక అన్వేషకులు, చరిత్రకారులు మరియు హాలీవుడ్ చిత్రనిర్మాతలు కూడా. ఇది విశ్వాసం, తత్వశాస్త్రం మరియు ఐక్యత యొక్క సమ్మేళనం.
కానీ మీకు తెలుసా? కుంభమేళాలో కూడా కొన్ని రహస్యాలు ఉన్నాయి. రహస్య నాగ సాధువులు కుంభమేళా తర్వాత వారు ఎక్కడ అదృశ్యమవుతారు? మొదటగా నమోదు చేయబడిన కుంభమేళను 7వ శతాబ్దంలో ఒక చైనీస్ యాత్రికుడు ప్రస్తావించాడు. అఖాడా పోటీలు, నదిలో మొదటి మునక కోసం పోటీ పడుతున్న వర్గాలు. మహా కుంభమేళా కేవలం ఒక సంఘటన కాదు, అది ఒక భావోద్వేగం, విశ్వాసం, ఆధ్యాత్మికత మరియు మానవ సంబంధాల ప్రయాణం. మీరు ఆశీర్వాదాలు, సాహసం లేదా జీవితకాల అనుభవాన్ని కోరుకున్నా, ఒకటి మాత్రం ఖచ్చితంగా ఉంది: మీరు పరివర్తన చెందుతారు.
మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే లైక్ బటన్ను నొక్కండి. మరింత అద్భుతమైన కంటెంట్ కోసం సభ్యత్వాన్ని పొందండి మరియు వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. మీరు కుంభమేళాను సందర్శిస్తారా?